ఇంక స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
It's laughing time.
ముద్దులెట్టుకోవడంలో AIDS వస్తుందంటావా? వస్తుందా?
గురు, నీకేమన్నా కనిపించిందా?
అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
కిటికీలో ఉంటుంది ఫ్లవర్, నువ్వే నా లవర్, వస్తావా వన్ అవర్, చూపించనా నా పవర్.
Problem solved.
నాకు ఈ ఏరియాని చూసినప్పుడల్లా చచ్చిపోవాలనిపిస్తుంది మామ. మనం ఎప్పుడు ఇలాంటి లగ్జరీ లైఫ్
వెతకాలి, వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
ఇంకొక అడుగు ముందే వేయలేననిపిస్తుంది. బట్ కొన్ని రోజులు తిరిగి చూస్తుంటే
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
పెళ్ళై కొడుకుని పెట్టుకుని లంచ్.
ఇప్పటికే టూ త్రీ టైమ్స్ ట్రై చేసిండు.
ఎందుకు?
అందుకే
పిన్నిస్ పెట్టడానికి అవ్వట్లే. బ్యాటరీ వీక్ ఏమో. ఏదన్నా చిన్న మిస్టేక్ దొరికితే చాలు బాగా వేసుకుంటాడు.
నన్ను అడుగుతారండి, నేను
చికెన్ తినమంటే మాత్రం విడాకులు చేస్తాను.
అయ్యో సారీ, దిగండి.
ఈ క్రేజీ లోకంలో మనకంటూ ఒకరు ఉండాలబ్బా.
ఎందుకు వేసుకోవడానికేగా.
కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
ఇలాంటి రోజు కూడా తెప్పిస్తా. ఎవరైతే ఈ రోజు నా కాల్ కట్ చేస్తుర్రో రేపు నా కాల్ కోసం వెయిట్ చేసే రోజు.
అమ్మా, నువ్వు ఉన్నావమ్మా? నేటి వార్తలో పిల్ల చచ్చిపోయిందని రాశారు.
అబ్బా, ఏముందరా.
పతివ్రత.
నాకు పంచులేసాలంటే ఇష్టమే.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్,
కానీ నా మీద పంచులేస్తే
కొత్త తెంగేస్తాను.
దసరా రోజు అమ్మాయిలు ఏం చేయాలి? ఏం చేయాలి అసలు? ఏం చేస్తారు?
అయితే ఓ పని చేయండి,
ఎవరైనా చేతులు లేని వాళ్ళు ఉంటే వాళ్ళు నాకు.
Thanks lot.
నీకే.
ఎవరు నాన్నగారా? నమస్కారం అండి.
మై హస్బెండ్.
సారీ, కరెక్టే, మర్చిపోయాను.
My torture.
ఈడో రిటైర్ అయిపోయిన మధ్యన ఇదో సర్వీస్ అయిపోయిన లైలా ఏదో బిల్డప్. ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడు నెంబర్ వన్ గాడిదే.
ఓయ్.
ఏంటే?
బోర్ కొడుతుంది, మెసేజ్ చేయి.
ఎందుకు సంగనాగన?
రిప్లై ఇస్తాను.
చిన్న భాష చెప్పు.
ఏదేమైనా కానీ I enjoyed lot రా.
Same year sir.
ఈ చిట్టి చిట్టి ఆనందాలే కదరా జీవితం అంటే.